C B I కేసుల్లో ఇరుక్కున్న Andhra Pradesh assembly deputy speaker Kanumuri Raghurama Krishnam Raju arrest తప్పదా? ఇప్పటికే ఆయనకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్లో పేర్కొన్న అంశాల ప్రకారంగా తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల బ్యాంకు సొమ్ము లూటీ చేసినటువంటి వ్యవహారంలో ఆయన పూర్తిగా మునిగినట్టేనా? ఆయన కేసులో సుప్రీంకోర్టు కూడా విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆయన దర్యాప్తు సంస్థల ముందు హాజరు కావాల్సిందేనా? హాజరైన తర్వాత ఖచ్చితంగా సిబిఐ ఆయన అదుపులోకి తీసుకోవడం అనివార్యమా? ఇలాంటి అనేక అనేక ప్రశ్నలు ఇప్పుడు ఉదయిస్తున్నాయి. సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ లాంటి వాళ్ళైతే త్వరలోనే రఘురామకృష్ణరాజు అరెస్ట్ కాబోతున్నారు, కటకటాలు పాలు కాబోతున్నారు అనేటువంటి జోష్యం చెప్తున్నారు. అందుకే ఆయన్ని బాధ్యతల నుంచి తప్పించాలి అని కూడా డిమాండ్ చేస్తున్నారు. Andhra Pradesh assembly deputy speaker arrest అని అంటే మొత్తం రాష్ట్రానికే తలవంపులు వస్తాయి, కాబట్టి ఆయన్ని బాధ్యతల నుంచి తప్పించాలి అనే demand P V Sunil Kumar repeat చేస్తున్నారు. దాదాపు కుట్ర, మోసం, చీటింగ్, ఫోర్జరీ ఇలాంటి అనేక అనేక సెక్షన్లు ఎదుర్కొంటున్నటువంటి తరుణంలో కనుమూరి రఘురామకృష్ణరాజుని తక్షణమే బాధ్యతల నుంచి తప్పించడం ద్వారా విచారణకి పూర్తి స్థాయిలో అనుమతించేలా సహకరించడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ పరువును కాపాడడం కూడా కీలకం అన్నట్టుగా పివి సునీల్ కుమార్ మరోసారి వీడియో రూపంలో ప్రభుత్వాన్ని కోరుతున్నారు. దీంతో ఈ వ్యవహారం మరింత ముదురుతున్నట్టు కనిపిస్తోంది. ఇప్పటికే రఘురామకృష్ణరాజు సహజంగా తన మీద ఎలాంటి కామెంట్ చేసినా కస్సుమని లేసే రకం. కానీ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఆయన ఇప్పటి వరకు పెదవి విప్పిన దాఖలాలు లేవు. అంటే ఎంత ఆందోళనతో ఉన్నారో, ఎంత కలవరపడుతున్నారో చెప్పడానికి ఇదొక సంకేతంగా అంతా అంచనా వేస్తున్నారు. సుప్రీంకోర్టుకి ఇప్పటికే పూర్తి స్థాయి ఆధారాలను సిబిఐ సమర్పించడం, బ్యాంకుల కన్సార్షియం అందించినటువంటి ఆధారాలు ఉండడం, వీటన్నిటి కారణంగా రఘురామకృష్ణరాజు త్వరలోనే అరెస్ట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అన్నది చాలా మంది అంగీకరిస్తున్నటువంటి వ్యవహారం. అందుకే ఇప్పుడు పొలిటికల్ లాబీయింగ్ ద్వారా ఈ అరెస్టు బారి నుంచి బయటపడాలి అనే ఉద్దేశంతో ఆయన ఉన్నారు అనేటువంటి అంచనా కూడా చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. ఎంత పొలిటికల్ లాబీయింగ్ చేసినప్పటికీ కూడా నేరుగా సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత, దర్యాప్తు సంస్థలు పూర్తి స్థాయిలో విచారణ చేయాలి అని ఆదేశాలు వచ్చిన తర్వాత, నేరుగా తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయల ఉదంతంలో అడ్డంగా దొరికిపోయిన తర్వాత కేసులో చర్యలు తీసుకోకపోతే అది అనేక అనేక రకాల పరిణామాలకి ఆస్కారం ఇచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి రఘురామకృష్ణరాజు మీద ఏదో ఒక రూపంలో చర్యలు తప్పవు అనే అభిప్రాయాన్ని చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలోనే రఘురామకృష్ణరాజు ఇప్పుడు మీడియా ముందుకొచ్చి తన మీద మాట్లాడినటువంటి వాళ్ళందరినీ, ముఖ్యంగా పివి సునీల్ కుమార్ వరుసగా దాడి చేస్తున్నటువంటి తరుణంలో, అందులోనూ కనుమూరి రఘురామకృష్ణరాజు కుటుంబం మీద కూడా దాడికి దిగినటువంటి తరుణంలో వాళ్ళంతా ఫోర్ ట్వంటీలే అంటూ నిర్ధారించి సిబిఐ ఎఫ్ఐఆర్ ఆధారంగా ప్రస్తావించినటువంటి తరుణంలో పివి సునీల్ కుమార్ మీద మాట్లాడేదానికి కూడా రఘురామకృష్ణరాజు సిద్ధం కాకపోవడం అన్నది చాలా ఆసక్తికరం. ఆయన పూర్తిగా తెర వెనుక లాబీయింగ్ ప్రయత్నాల్లో ఉన్నారనడానికి ఒక సాక్ష్యంగా కనిపిస్తుంది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఆయన లాబీయింగ్ చేసుకుని ఏదో రకంగా కేసుల నుంచి బయటపడే ప్రయత్నంలో మరికొంతకాలం జాప్యం చేయడం ద్వారా నీరుగార్చే ప్రయత్నం చేస్తారా? కాకుంటే ముందుగా మనం రెండు రోజుల క్రితం అనుకున్నట్టుగా ఐపీ పెట్టేసి చేతులు ఎత్తేసేదాకా వెళతారా? ఈ రెండు ఆప్షన్స్ మాత్రమే ఆయన ముందున్నట్టు కనిపిస్తోంది. ఈ రెంట్లో ఆయన ఏ ఆప్షన్ ఎంచుకుంటారు, అది ఎలాంటి పరిణామాలకి ఆస్కారం ఇస్తుంది? పివి సునీల్ కుమార్ లాంటి వాళ్ళు జోక్యం చెప్తున్న చెబుతున్నట్టుగా నిజంగానే రఘురామకృష్ణరాజు కటకటాలు పాలు కావాల్సి వస్తుందా? అవన్నీ ఎలాంటి పరిణామాలకు మళ్ళుతాయి అన్నది కూడా ఆసక్తిని రేకెత్తించేటువంటి విషయం.